తన్వి న్యాచురల్స్ ఆశా చేకూరి గారు అయితే మనతో పాటు ఉన్నారు. అంటే గుంటూరు పీపుల్ వాళ్ళకైతే చాలా అంటే చాలా తక్కువ మందికి తెలుసు. విదేశాల వాళ్ళకి బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ వెళ్తే వీళ్ళకైతే బాగా తెలుసు ఈ ప్రొడక్ట్స్ గురించి. అసలు ఎలా తయారు చేశారు ఏంటి అని చెప్పేసి మేడం మాటలోనే అడిగి తెలుసుకుందాం. మేడం, ఎలా ప్రొడక్ట్స్ అన్ని ఎలా తయారు చేశారు, మీకు ఇన్స్పిరేషన్ ఎవరు, ఎలా ఈ థాట్ వచ్చింది ఒకసారి చెప్తారా?
సో నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు జెస్సీ నాయుడు గారు అని ఆవిడ famous international certified prenatal postnatal yoga expert.
okay Okay
So ఆ మేడం దగ్గర నేను యోగా కోర్స్ నేర్చుకున్నాను. అంటే ప్రెగ్నెంట్లో ఎలా అయితే మనం న్యాచురల్ బర్తింగ్కి ఇంపార్టెన్స్ ఇస్తామో వాళ్ళకి కావాల్సిన యోగా, మెడిటేషను, తర్వాత డైట్ ఇవి చెప్తుంటారు.
ఓకే
తన దగ్గర కోర్స్ చేస్తున్నప్పుడు అనిపించింది అనమాట, అంటే డెలివరీ వరకు న్యాచురల్ డెలివరీ అవ్వాలని కోరుకుంటున్నాం.
అవును
సో తన దగ్గర కోర్స్ చేసేటప్పుడు ఏంటంటే న్యాచురల్ బర్తింగ్ కోసం ఏదైతే ట్రై చేస్తున్నామో, అంటే డెలివరీ నార్మల్గా అవ్వటానికి ట్రై చేస్తున్నాము, బట్ ఎందుకు బేబీ పుట్టిన తర్వాత వాళ్ళకి కెమికలైజ్డ్ ప్రొడక్ట్స్ వాడాలి, దీనికి ఏదైనా సొల్యూషన్ ఉందా అని చెప్పని నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే నైట్ టైమ్స్ నిద్ర పట్టని టైమింగ్లోనూ ఇలా రీసెర్చ్ చేసుకునేదాన్ని. అంటే మరి అప్పుడు స్కిన్ ఎలా కేర్ తీసుకునేవాళ్ళు, హెయిర్ కేర్ ఎలా తీసుకునేవాళ్ళు అనే దాని మీద మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళని, తర్వాత మా హస్బెండ్ తరపున వాళ్ళ పెద్దవాళ్ళని, వీళ్ళందరిని అడిగి రీసెర్చ్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే అప్పుడు ఎటువంటి సోప్స్ కానీ క్రీమ్స్ కానీ లోషన్స్ కానీ యూస్ చేసేవాళ్ళు కాదు. మీగడని అప్లై చేసి బాత్ పౌడర్ని యూస్ చేయటము, తర్వాత మసాజ్ ఆయిల్గా కొన్ని ఆయిల్స్ని లైక్ తెల్ల నువ్వుల నూనెని, పప్పు నూనె అంటాం, అలాంటి వాటిని యూస్ చేసేవాళ్ళు.
అవును
సో అవన్నిటిని రీసెర్చ్ చేసుకొని, అంటే ఇప్పుడు పిల్లలకి పడతాయా లేదా, ఇప్పుడు స్కిన్ కేర్కి ఇంత అడ్వాన్స్డ్ అయిపోయింది కదా అనే దీంతో మళ్ళీ దానికి ఒక వన్ మంత్ టైం తీసుకున్నాను. సో నా బేబీకి అప్పటికి వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ మంత్స్ అవుతుంది.
ఓకే
సో ఫస్ట్ స్టార్ట్ చేసింది sunnipindi. sunnipindi కూడా ఏంటంటే మా ఇంట్లో మా మామయ్య గారు హోమియోపతి డాక్టరు, మా పెద్ద మామయ్య గారు న్యాచురోపతిక్ డాక్టర్, ఆ తర్వాత మా కజిన్ తోడికోడలు తను న్యాచురోపతిక్ డాక్టర్.
ఓకే ఓకే
సో ఇవన్నిటిని మళ్ళీ నేను వాళ్ళ దగ్గర నుంచి కూడా సజెషన్స్ తీసుకొని స్టార్ట్ చేసింది హర్బ్స్ని, డ్రైడ్ ఫ్లవర్ పౌడర్స్ని కలిపి sunnipindi ఒకటి తయారు చేశాను.
ఓకే మీరే ఓన్గా తయారు చేసుకున్నారు? బయట దొరికే మార్కెట్లో బ్రాండెడ్ సున్నిపిండిస్ కాకుండా మీరే ఓన్గా తయారు చేసుకున్నారు.
ఓన్గా తయారు చేశాను కాకుండా తెచ్చుకున్నాను.
ఎలా ఎలా తయారు చేశారు మేడం?
అవును. సో ఫస్ట్ అన్నీ నేను ఒక అంటే విజయవాడ మార్కెట్లోనే తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇక్కడ మనకి హర్బ్స్ తక్కువ దొరుకుతాయి.
అవును.
వాళ్ళు చెప్పిన లిస్ట్ మొత్తం కూడా చాలా ఉంది, అవి అన్నీ ఇక్కడ కలెక్ట్ చేయడం కష్టం కాబట్టి నేను కొన్ని ఆన్లైన్లో అలా తెప్పించుకున్నాను.
ఓకే.
తెప్పించుకొని ఫన్నీ ఫస్ట్ sunnipindi ఏదైతే చేశానో అది బాగా రిజల్ట్ వచ్చింది. అంటే స్కిన్ బ్రైటనింగ్ కానివ్వండి, స్కిన్ సాఫ్ట్నెస్ అవ్వటం ఇలాంటివన్నీ.
అంటే మేడం అప్పుడు క్లైమేట్ వేరు, ఇప్పుడు క్లైమేట్ వేరు, ప్లస్ పొల్యూషన్ కూడా చాలా పెరిగిపోయింది. బేబీకి ఎలా రిజల్ట్ వచ్చింది మేడం?
ఎలా వచ్చిందంటే
ర్యాషెస్ రావడం కానీ, మొద్దు బారిపోవడం కానీ, స్కిన్ అలా ఏం లేకుండా నార్మల్గానే వచ్చింది.
అలా ఏం అవ్వలేదు. Because ఏంటంటే నాకు ఇక్కడ కూడా ఒకటి ఇంపార్టెంట్ థింగ్ చెప్పాల్సింది, ఫస్ట్ హర్బ్స్ని మనం రాగా తీసుకొని మన ఓన్గా చేసుకున్నాము.
ఓకే
బయట స్టోర్ బాట్ లైక్ ఏమంటారు ఆరెంజ్ పీల్ పౌడర్ అనో, రోజ్ పెటల్ పౌడర్ అనో, వేరే పౌడర్స్ అనో పౌడర్ ఫామ్గా నేను తీసుకోలేదు.
ఓకే
నాకు ఎందుకంటే ఫస్ట్ ఇలా తీసుకొచ్చి చేసినప్పుడు బాగా రిజల్ట్ వచ్చింది. మళ్ళీ ఏం చేశానంటే అబ్బాయి హర్బ్స్ అన్ని కలెక్ట్ చేయడం చాలా కష్టం కదా, పౌడర్స్ తెచ్చేసి చేద్దామని పౌడర్స్ మిక్స్ చేసి చేశాను.
అవును,
బట్ ఏమైంది, రిజల్ట్ రాలేదు.
రిజల్ట్ రాదు.
సో అక్కడ నాకు ఒక సెకండ్ థాట్ ఇమీడియట్గా వచ్చింది. So it depends upon the quality of herbs.
అవును.
So మనం ఏదైతే మనం ప్యూర్గా వాడతామో రిజల్ట్ కన్ ఆటో.